Megaram dice prize. ఇదే వివో వి ఫిఫ్టీ.
స్టేజ్ మీద కాకుండా మనం సపరేట్ తీసుకుందాం.
కౌన్సిలర్స్ కౌన్సిలర్స్ పైకి రావాలి. షాబీర్, రఫీ, లక్ష్మీనారాయణ గారు, ఆడపల్లి గారు, లక్ష్మీనారాయణ స్వామి, షాబీర్, రఫీ, ఆడపల్లి గారు. ఆల్ డాక్టర్స్ ఆల్ డాక్టర్స్ అటు అటు లక్ష్మీనారాయణ జగ్గు ఇటు సంతోష్. హేమాక్స్ అధ్యక్షురాలు డాక్టర్ సీతాను మా సిటీ.
చేయించుకొని ఈరోజు కోరుట్ల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు కోరుట్ల మెట్పల్లి ఆబ్స్టెట్రిషియన్స్ అండ్ గైనకాలజిస్ట్ అసోసి సొసైటీ మరియు జమాతే ఇస్లామీ హింద్ ఉమెన్స్ వింగ్ వారి సహకారంతో ఈరోజు తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కండక్ట్ చేస్తున్న ఈ క్యాంప్కి విచ్చేసిన ప్రజలందరికీ, డాక్టర్స్, ప్రజలు, ప్రెస్ మిత్రులు మరియు అందరు ప్రజలకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు నేను కృతజ్ఞతరాలనై ఉంటాను. ఈరోజు మెయిన్గా క్యాన్సర్ స్క్రీనింగ్ గురించి క్యాంప్ కండక్ట్ చేయాలన్న ఉద్దేశంతో పెట్టడం అయింది. క్యాన్సర్ స్క్రీనింగ్ గురించి అవగాహన కల్పించడానికి ఈరోజు మేము బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ కండక్ట్ చేస్తున్నాము. వచ్చిన ప్రతి మహిళ ఈ సౌకర్యాన్ని ఆ పక్కన ఉన్న హాల్లోకి వెళ్ళి అక్కడ ఇద్దరు డాక్టర్స్ అవైలబుల్గా ఉన్నారు. ప్రతి మహిళ కూడా ట్వంటీ ఫైవ్ అబవ్ ఇయర్స్ ఉన్న ప్రతి మహిళ ఆ యొక్క పక్కన ఉన్న హాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న ఇద్దరు లేడీ డాక్టర్స్ తోటి రొమ్ము పరీక్ష, థరో బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరి ఈరోజు అవసరం ఉన్న ప్రతి మహిళకు ప్యాప్ స్మియర్ టెస్ట్ అంటే గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ కూడా నిర్వహించాలని మేము ఫెసిలిటీస్ అన్ని సదుపాయాలన్నీ కలగజేసి ఉన్నాము. దయచేసి ప్రజలు వినియోగించుకోగలరు. ఇవే కాకుండా H B test, R B S blood sugar test, E C G test, bone density test, ఇంకా వివిధ రకాలైన స్పెషలిస్టుల చేత సౌకర్యాలన్నీ, సదుపాయాలన్నీ, మరి మందుల సౌకర్యం అన్నీ కూడా. ఐఎంఏ డాక్టర్స్ సహకారం లేకపోతే ఇంత పెద్ద ఎత్తున క్యాంప్ సాధ్యమయ్యేదే కాదు. And I thank all my gynecologist, fellow gynecologist who have shown a very good sisterhood, remarkable sisterhood towards me, our organization, and also towards the women of Korutla. I just wish the spirit continues like this. I thank one and all, each one of you who are present here and who are participating in this camp. Thank you for this opportunity. Thank you.
Korutla I M A అధ్యక్షులు డాక్టర్ లేకుండా రాజేష్ గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Morning all. ఇవాళ వరల్డ్ హెల్త్ డే సందర్భంగా టోటల్ మా కోరుట్ల I M A doctors association plus కేమాక్స్ association plus Jamaat Islami ఆధ్వర్యంలో ఇవాళ మన కోరుట్లలో మెగా ఫ్రీ హెల్త్ క్యాంప్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఈ క్యాంప్లో రొటీన్ క్యాంప్ లా కాకుండా ఈ క్యాంప్లో మేము యాక్చువల్గా ఈ ఎస్పెషల్లీ ఈ క్యాంప్ ఇంత పెద్దగా జరగడానికి ఒక వన్ వీక్ టెన్ డేస్ నుండి ఆ, కష్టపడుతున్న మా కేమాక్స్ టీమ్కి, ఎస్పెషల్లీ మా సీటీ మేడం గారు అండ్ టీమ్కి, జమాతే ఇస్లాం టీమ్కి, ప్లస్ కోరుట్ల ఐఎంఏ డాక్టర్స్కి కంగ్రాచులేషన్స్. ఇంకొక విషయం ఏంటంటే, ఇది రొటీన్ క్యాంప్ లా కాకుండా ఇవాళ మన కోరుట్ల ప్రజలందరికీ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్లు, హిమోగ్లోబిన్ టెస్ట్లు, ఈసీజీ టెస్ట్లు, కార్డియాక్ టెస్ట్లు, ప్లస్ షుగర్ టెస్ట్లు ఇవన్నీ ఉచితంగా చేయడం జరుగుతుంది. అలాగే టోటల్ మా కోరుట్ల ఐఎంఏ డాక్టర్స్ తరఫున గైనకాలజిస్టులు, ఫిజిషియన్స్, ఆర్థోపెడిషియన్స్, డెంటల్ డాక్టర్లు, surgeons, E N T, ophthal, all the departments ఇంత పెద్ద ఎత్తున క్యాంప్ చేయడం అనేది నాకు తెలిసి కోరుట్ల చరిత్రలో ఇది ఫస్ట్ టైం ఇది.
సో ఈ జ- ప్రజలందరూ ఈ క్యాంప్ని సద్వినియోగ మంచి ఆ, అవకాశాన్ని వినియోగించుకొని ఓన్లీ ఈ టెస్ట్లతో పాటు పర్సనల్గా మేము ఐఎంఏ తరఫున ప్లస్ కేమాక్స్ తరఫున కూడా మెడిసిన్ కూడా చాలా కాస్ట్లీ మెడిసిన్, జనరల్ జనరిక్ కాకుండా అన్ని రకాల మెడిసిన్ కూడా ప్రొవైడ్ చేశాము. సో ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని, ఇంకొక విషయం ఏంటంటే మా కోరుట్ల ఐఎంఏ తరఫున కేమాక్స్ తరఫున ఒకటి మన కోరుట్ల ప్రజలందరికీ మేము ఇచ్చే సందేశం ఏంటంటే, మీకు ఎవరికైనా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఆరోగ్యపరంగా, హెల్త్ పరంగా, ఒకవేళ పేద ప్రజలున్నా అంటే ఇక్కడ ఉన్న పాత్రికేయులకు ప్లస్ మన కౌన్సిలర్లకు కూడా చెప్తున్నాము, మా ఐఎంఏ తరఫున అనుపన్న కానీ, మేడంకి కానీ, నాకు కానీ, మా ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, ఎవరికైనా కానీ పర్సనల్ గా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మేము కోరుట్ల ప్రజలకు సేవ చేయడానికి రెడీగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
దువ్వాడి నరసింహరావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటూ, అదే మాదిరిగా ఐఎంఏ సెక్రటరీ ప్రెసిడెంట్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
ఐఎంఏ డాక్టర్లకు, జమతీసిన వారికి, రాజు ఐఎంఏ అధ్యక్షులు పైకి రావాల్సిందిగా మన మన నాయకులు కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు గారు మిమ్మల్ని ఉద్దేశించి ఒక్క నిమిషం మాట్లాడతారు.
వరల్డ్ హెల్త్ డే సందర్భంగా mega free camp Indian Medical Association వాళ్ళు కోరుట్లలో పెద్ద ఎత్తున నిర్వహించినందుకు వారందరికీ ప్రత్యేకంగా ఐఎంఏ కమిటీకి, మరి అధ్యక్షుడు రాజేష్ గారికి, అదేవిధంగా డాక్టర్ స్వీటీ గారికి, అనూప్ గారికి, వివిధ డాక్టర్లందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ చాలా చక్కటి కార్యక్రమం. ఎందుకంటే ఇది అన్ని ఈవెన్ బ్యానర్ మీద క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు కూడా చేస్తూ ఉన్నారు, blood sugar test, haemoglobin, bone density, ఈసీజీలు ఇలాంటి అన్నీ కూడా ఒక ఫ్రీగా చేస్తూ ఉన్నారు. మరి ఇవి మనం బయట ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఈ టెస్టులకు ఎంతో ఖర్చు అవుతూ ఉన్నది. మరి ఇవాళ ఐఎంఏ ఆధ్వర్యంలో వరల్డ్ హెల్త్ డే సందర్భంగా చక్కటి కార్యక్రమం తీసుకొని తీసుకున్న ఐఎంఏ గారికి, ఎందుకంటే మనము ఈ చుట్టుపక్క గ్రామ దాదాపు కోరుట్ల నియోజకవర్గంలో ఎనభై నాలుగు గ్రామాలు ఉన్నాయి, రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇవాళ మొత్తం వాళ్ళందరికీ టెస్టులు చేసి మరి వారికి మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఉచితంగా వాళ్ళు ఐఎంఏ ద్వారా వాళ్ళ అసోసియేషన్స్ నుండి కొంత ఫండ్స్ మొబిలైజ్ చేసుకొని వాళ్ళ ఇవాళ కొంత కాస్ట్లీ మెడిసిన్స్ కూడా వాళ్ళు అందించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే చాలామంది పేద ప్రజలు మీరు చూస్తూ ఉన్నారు, మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి నేను గత పదిహేను నెలలలో దాదాపు రెండు కోట్ల పై చిలుకు మరి మందులు కూడా ఇప్పించడం జ మన సహాయ నిధికి వెళ్ళి చెక్కులు కూడా మంజూరు చేయడం జరిగింది. ఎందుకంటే నిరుపేద ప్రజలకు ఆర్థికంగా అనారోగ్యానికి గురైన వాళ్ళు వారు ఆర్థికంగా లేకపోతే అలాంటి వాళ్ళందరూ కూడా మరి ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు ఫండ్స్ మొబిలైజ్ చేసుకొని ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు ఐఎంఏ అసోసియేషన్కు ముఖ్యంగా రాజేష్ గారికి, స్వీటీ గారికి, డాక్టర్ అనూప్ గారికి, మరి మొత్తం పెద్దల డాక్టర్లు అందరికీ కూడా, ఇతర డాక్టర్లు అందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి క్యాంపులు ఇంకా ముందు ముందు కూడా మరి ఉచిత సేవ చేసేందుకు మీరు ముందుకు రండి.
తప్పకుండా మా వంతు సహకారం మేము ఏదైనా ఉంటే చేస్తాం. ప్రత్యేకంగా నేను చాలా దూరానే ఉండి మరి డాక్టర్ అనూప్ గారు, స్వీటీ గారు, డాక్టర్ రాజేష్ గారు ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించి తప్పక రండి ఈ చక్కటి ప్రోగ్రామ్ అని అంటే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే చాలామంది కూడా నేను బిల్స్ తీసుకొచ్చి ఇస్తే కొంతమందికి ఎక్కువ ట్రీట్మెంట్ అయితే, మొన్న ఎవరికో మన ధర్మపురి ఏరియాకి వెళ్ళి దాదాపు లక్ష పైన బిల్ అయితే నేను డాక్టర్ అనూప్ గారికి ఫోన్ చేస్తే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించినారు. తగ్గిస్తే ఇక్కడ ఇలా నిన్న నేను ధర్మపురిలో ఉంటే అక్కడ అందరు కూడా చాలా మంది వచ్చి కలిసి, సార్ మీరు డాక్టర్ అనూప్ గారికి చెప్తే మాకు బిల్ తగ్గించినారు, చాలా సంతోషం, ఎందుకంటే మేము ఆర్థికంగా మేము కట్టుకోలేని పరిస్థితిలో ఉంటుంది అని చెప్పిన చెప్పడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు మన కోరుట్లలో అందరు డాక్టర్లు అందరు చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ప్రతి డాక్టర్కు, ప్రతి హాస్పిటల్కు పేరు పేరున నేను నమస్కారం తెలియజేస్తూ, అప్పుడప్పుడు మేము ఫోన్ చేస్తూ ఉంటాం, పొలిటికల్ ప్రెషర్స్ ఉంటాయి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకు మీరు బిల్స్ ద్వారా మీరు తగ్గించినాక కూడా కొంత సీఎంఆర్ ద్వారా కూడా నేను వాళ్ళకు ఆర్థికంగా సాయం చేస్తానని తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఐఎంఏ డాక్టర్లందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నేను ఐఎంఏ తరఫున, డాక్టర్స్ తరఫున, మరి కోరుట్ల నియోజకవర్గ ప్రజల పక్షాన వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
డాక్టర్ అన్నారు ఇప్పుడైతే ఇస్తే యాంటీబయాటిక్స్, మళ్ళీ రిపీట్ అయితే తీసేయడమే అని అన్నారు. మళ్ళీ రీసెంట్గా రిపీట్ అయింది, మళ్ళీ యాంటీబయాటిక్స్ యాంటీబయాటిక్స్ వేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది. చిన్న ఏజ్ ఏం చేయకండి, ఏం కాదు, పాసింగ్ కోర్స్ చేసేసుకొని మనం తీసుకొని ప్రాపర్ యాంటీబయాటిక్ పెట్టుకుంటే లాస్ట్ అది కూడా పన్ను ఇట్లా స్ట్రైట్ రాదు, ఇట్లా
రత్నమ్మ ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి ఇప్పుడు మంచిగా తీద్దామా? ఒక నిమిషం ఆగ, మేము ఉంటాం ఇక్కడ.
బ్లూ క్రాస్ గారు తెల్మా.
हेलो, आके डॉक्टर पीछे के हॉल में है, पीछे तरफ तशरीफ ले जाएं। जो भी ख्वातीन पूछ रही थी, पीछे के हॉल में आपके डॉक्टर साहब है।
పడుకో.
ఓన్లీ కాదు.
నేను అక్కడ దింపుతున్నా నరసింహన్న కోసం.
అక్కడ కూర్చున్నాడు సార్.
ఎదురేమో.
तुम्हारा फीस नहीं रहता है। उधर आओ, कभी भी आओ, मैं चिट्ठी पता बच्चा रहता तुम्हारा फीस नहीं लेता है। नागराज मेंबर लिख के देता हूँ, ले कभी भी अम्मा चिट्ठी है तो बस है। हाँ बैठो, जल्दी रखो। हम करे दे माँ, हम अच्छा है, ज़्यादा पढ़ नहीं है।
అలా.
करके पेपर लिख के दे रहा हूँ।
Donate food on your special day. మేము పేదవారి కోసం అన్నదానం, ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. మీరు మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజున మరియు స్పెషల్ డే రోజున అన్నదానం చేయాలి అనుకుంటున్నారా? మీరు మీ పనిలో బిజీగా ఉండి అన్నదానం చేయడం వీలు కాకుంటే మమ్మల్ని సంప్రదించండి. Helping Society of Korutla for the needy people. మీరు ఫుడ్ పంపిస్తే డొనేట్ మేం చేస్తాము. లేదా పదిహేను వందల రూపాయలు మాకు పంపిస్తే మీ తరపున మేము అన్నదానం చేస్తాము. ఇరవై ఐదు మందికి అన్నం, వాటర్ బాటిల్ అందజేయబడును. ఫుడ్ బాక్సు పైన మీ ఫోటో వేసి మరియు మీ పేరు రాస్తాము. ఫుడ్ డొనేషన్ చేస్తున్న ఫొటోస్ను వీడియోగా చేసి పంపుతాం. Helping Society of Korutla for the needy people, Jawahar Road, Korutla. మా cell number nine four nine double zero double four one eight seven, nine five seven three zero one seven double zero seven, nine double four.